హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణ ప్రజలకు మరో పథకం నిధులు విడుదల అని చెప్పేసి న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణ ప్రజల కోసం అయితే ఏదైతే మరో పథకం వచ్చిందో ఆ పథకం వివరాలు తెలుసుకునే ముందు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి యూట్యూబ్ అయితే చూపిస్తుంది. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. సో తెలంగాణ ప్రజల కోసం ఎప్పుడైనా ఏదైనా పథకం తీసుకొస్తే మన ఛానల్ నుండి ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తున్నాను. సో అందులో భాగంగా ఈ పథకం వివరాలు తెలుసుకుందాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కళ్యాణ లక్ష్మికి బడ్జెట్ ఎంత, పెండింగ్లో ఉన్న నిధులు ఎన్ని, ఆఫీసర్తో మంత్రి పొన్నం రివ్యూ, 2 రోజుల్లో రిపోర్టు, నిధులు విడుదల చేసే అవకాశం. సో నేను మొన్న రీసెంట్గా అయితే దీనికి సంబంధించి ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది కళ్యాణ లక్ష్మికి. బట్ ఇప్పుడు మళ్ళీ నేను అన్నాను ఆ రోజైతే వారం రోజులు నిధులు వచ్చే అవకాశం ఉన్నాయి అని చెప్పేసి అనుకున్న విధంగానే మళ్ళీ దీనిపై అయితే రివ్యూ అయితే పెట్టడం జరిగింది. ఏటా ఎంత బడ్జెట్ పెట్టాలి, గతంలో ఎంత పొందుపరిచారు, ఎన్ని నిధులు పెండింగ్లో ఉన్నాయి, వెంటనే తనకు నివేదిక ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే డిసెంబర్ 7 తర్వాత ఎవరైతే మ్యారేజెస్ చేసుకున్నారో వారికి 1 ల్యాక్తో పాటు ఒక తులం బంగారం కూడా ఇచ్చే యోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. బిఫోర్ పెండింగ్స్ ఎన్ని ఉన్నాయి, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పెండింగ్స్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ మాకు వివరాలు ఇవ్వండి అని చెప్పేసి అధికారులతో ప్రత్యేక రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ గత బడ్జెట్లో కేటాయించిన నిధుల ఖర్చులపై సమగ్రంగా రిపోర్టు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. బీసీ గురుకుల పాఠశాల విద్యార్థుల సంఖ్యతో పాటు స్కాలర్షిప్లు కూడా అందించాలని చెప్పేసి ఇవన్నీ ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనా ఓవరాల్గా కళ్యాణ లక్ష్మి స్కీమ్కి ప్రతి ఏటా ఎంత నిధులు అవసరం పడుతున్నాయి, ప్రస్తుతం ఇంకా ఎంతమందికి ఇవ్వాలి, అందులో పాటు డిసెంబర్ 7 కంటే ముందు చేసుకున్న వాళ్ళు ఎంత, తర్వాత చేసుకున్న వాళ్ళు ఎంతమంది మ్యారేజెస్ అని చెప్పేసి 2 రోజుల్లో రిపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి మళ్ళీ మీరు అప్లై అయితే చేసుకోండి. మనకి అప్లై చేసుకున్న వారికి 1 ల్యాక్ అమౌంట్తో పాటు ఒక తులం బంగారం కూడా ఇస్తాము అని చెప్పేసి క్లియర్ కట్గా న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇది కళ్యాణ లక్ష్మికి ఎప్పటి నుంచో వెయిట్ చేసిన వారందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఈ ఇన్ఫర్మేషన్, ఎందుకంటే డబ్బులు రాబోతున్నాయి కాబట్టి మన ఛానల్ నుండి తెలియజేస్తున్నాను. Thank you for watching. Have a nice day.